ఈరోజు మనం vishnu సహస్రనామంలోని మరొక వంద పదాల అర్థాలు తెలుసుకుందాం. యుగావర్త యుగములను త్రిప్పువాడు. నైకమాయ తన మాయాశక్తిచే అనేక రూపములను ధరించి ప్రదర్శించువాడు. మహాసన సర్వమును కబళించువాడు. అదృశ్య దృశ్యము కానివాడు. వ్యక్తరూప భక్తుల హృదయములలో వ్యక్తరూపుడై భాసిల్లువాడు. సహస్రజిత్ వేల కొలది రాక్షసులను సంగ్రామమున జయించువాడు. అనంతజిత్ అనూహ్యమైన శక్తి సామర్థ్యములు కలవాడై రణరంగమున ఎదురించు వారిని జయించు శక్తి కలవాడు. ఇష్టం ప్రియమైన వాడు. అవిశిష్ట సర్వాంతర్యామి అయిన వాడు. శిష్టేష్ట బుధజనులైన సాధు మహాత్ములకు ఇష్టుడైన వాడు. శిఖండి శిరమున నెమలిపించమును ధరించిన వాడు. నహుష తన మాయచేత జీవులను సంసారమునందు బంధించువాడు. వృష ధర్మస్వరూపుడైన వాడు. క్రోధ సాధకులలోని క్రోధమును నశింపచేయువాడు. క్రోధకృత్కర్త క్రోధాత్ములగు వారిని నిర్మూలించువాడు. విశ్వబాహు బాహువులు విశ్వమంతటా కలవాడు. మహీధర భూమిని ధరించినవాడు. అచ్యుత ఎట్టి వికారములకు లోనుగానివాడు, ఎటువంటి మార్పు పొందనివాడు. ప్రతిద ప్రఖ్యాతి నొందినవాడు. ప్రాణ అంతటా చైతన్య స్వరూపమై నిండి ప్రాణులను కదిలించు ప్రాణస్వరూపుడు. ప్రాణద ప్రాణబలమునను గ్రహించువాడు. వాసవానుజ ఇంద్రునకు తమ్ముడు. అపాన్నిధి సాగరముల వలె అనంతుడైన వాడు. అధిష్టానం సర్వమునకు ఆధారమైన వాడు. అప్రమత్తం ఏమరుపాటు లేనివాడు. ప్రతిష్ఠిత తన మహిమయందే నిలిచియుండువాడు. స్కంద అమృత రూపమున స్రవించువాడు. స్కందధర ధర్మ మార్గమున నిలుపువాడు. దుర్య సర్వజీవుల ఉత్పత్తి మొదలగు భారములను మోయువాడు. వరద వరముల నొసగువాడు. వాయువాహన సప్తవాయువులను బ్రహ్మాండమంతటను ప్రవర్తింపచేయువాడు. వాసుదేవ అంతటను నిండియున్నవాడు. బృహద్భాను ప్రకాశవంతమగు కిరణ తేజముచే విశ్వమును ప్రకాశింపచేయువాడు. ఆదిదేవ సృష్టి కార్యమును ప్రారంభించినవాడు. పురంధర రాక్షసుల పురములను నశింపచేసినవాడు. అశోక శోకము లేనివాడు. తారణ సంసార సాగరమును దాటించువాడు. తార గర్భ జన్మ జర మృత్యురూపమైన భయము నుండి తరింపచేయువాడు. శూర పరాక్రమము కలవాడు. శౌరి బలవత్తరములైన ఇంద్రియ మనోబుద్ధులను అణిచినవాడు.
జనేశ్వర జనులకు ప్రభువు. అనుకూల సర్వులకు అనుకూలుడైన వాడు. సదావర్త ధర్మరక్షణార్థము అనేక పర్యాయములు ఆవిర్భవించినవాడు. పద్మి పద్మమును చేతియందు ధరించినవాడు. పద్మనిభేక్షణ పద్మము వంటి నేత్రములు కలవాడు. పద్మనాభ పద్మము నాభియందుండువాడు. అరవిందాక్ష కమలరేకుల వంటి కన్నుల కలవాడు. పద్మగర్భ పద్మగర్భమున నివసించువాడు. శరీరభృత్ ప్రాణుల శరీరములను పోషించువాడు. మహర్ది మహావిభూతులు కలవాడు. బుద్ధ ప్రపంచాకారముతో భాసించువాడు. వృద్ధాత్మ సృష్టికి పూర్వమే ఉన్నవాడు. మహాక్ష గొప్ప నేత్రములు గలవాడు. గరుడధ్వజ తన పతాకమునందు గరుడ చిహ్నము కలవాడు. అతుల సాటిలేనివాడు. శరభ శరీరములందు ప్రత్యగాత్మగా ప్రకాశించువాడు. భీమ భీకరమైన శక్తి సంపన్నుడు. సమయజ్ఞ సర్వులను సమభావముతో దర్శించుటయే తన పూజగా భావించువాడు. హవిర్హరి యజ్ఞములలో హవిర్భావమును గ్రహించువాడు. సర్వలక్షణ లక్షణ్య సర్వ ప్రమాణములచే సిద్ధించు జ్ఞానము చేత నిర్ణయింపబడినవాడు. లక్ష్మీవాన్ సదా లక్ష్మీదేవి తన వక్షస్థలమందు గలిగినవాడు. సమితంజయ యుద్ధమున జయించినవాడు. విక్షర నాశనము లేనివాడు. రోహిత మత్స్యరూపమును ధరించినవాడు. మార్గ భక్తులు తరించుటకు మార్గము తాను అయినవాడు. హేతు సృష్టికి కారణము అయినవాడు. దామోదర దామాది సాధనల చేత ఉదారమైన బుద్ధి ద్వారా పొందబడువాడు. సహ సహనశీలుడు. మహీధర భూమిని ధరించినవాడు. మహాభాగ భాగ్యవంతుడు. వేదవాన్ అమితమైన వేగము కలవాడు. అమితాసన అపరిమితమైన ఆకలి గలవాడు. ఉద్భవ ప్రపంచ సృష్టికి ఉపాదానమైనవాడు. క్షోభణ సృష్టికాలమందు కల్లోలము కలిగించువాడు. దేవ క్రీడించువాడు. శ్రీగర్భ సకల ఐశ్వర్యములు తనయందే గలవాడు. పరమేశ్వర ఉత్కృష్టమైనవాడు. కరణం జగదుత్పత్తికి సాధనము అయినవాడు. కారణం జగత్తునకు కారణమైనవాడు. కర్త సమస్త కార్యములకు కర్త అయినవాడు. వికర్త విచిత్రమైన ప్రపంచమును రచించినవాడు.
గహన గ్రహించ శక్యము గానివాడు. గుహ వ్యక్తము కానివాడు, కప్పబడినవాడు. వ్యవసాయ మానవాళి అభ్యున్నతికి తానే కృషి చేయువాడు. వ్యవస్థాన సర్వ వ్యవహారములను యథావిధిగా నడుపువాడు. సంస్థాన జీవులకు గమ్యస్థానమైన వాడు. స్థానద వారి వారి కర్మానుసారముగా స్థానములనందించువాడు. ధ్రువ అవిశ్వాసియై స్థిరమైనవాడు. పరార్ధి ఉత్కృష్టమైన వైభవము కలవాడు. పరమస్పష్ట మిక్కిలి స్పష్టముగా తెలియవాడు. తుష్ట సంతృప్తుడు. పుష్ట పరిపూర్ణుడు. శుభేక్షణ శుభప్రదమైన దృష్టి గలవాడు. రామ నిత్యానంద చైతన్యములో సదా రమించువాడు. విరామ సకల జీవులకు విశ్రాంతి స్థానమైన వాడు. విరత విషయవాంఛలు లేనివాడు. మార్గ మోక్షమునకు మార్గము తానైన వాడు. నేయ ఆత్మజ్ఞానము ద్వారా జీవులను నడిపించువాడు. నయ జీవులను నడిపించి పరమపద స్థితికి గొనిపోవువాడు. అనయ తనను నడుపువాడు మరొకడు లేనివాడు.